మనము నోరు జారిన తర్వాత మళ్ళీ రమ్మన్న రాదు ఆ మాట. నోరు జారకముందే జాగ్రత్త పడాలి. నోటి నుండి వచ్చే ప్రతి మాటను కూడా జాగ్రత్త చేసుకోండి. అత్త గురించి అందులో ఈ రోజులు చాలా మాయగా మనుషులు ఉన్నారు. మీతో చెడ్డ మాటలు మాట్లాడించేదాకా మాట్లాడిస్తారు, మాట్లాడండి మాట్లాడండి అని. మీ ఫోన్ కాల్స్ అన్ని రికార్డ్ చేస్తున్నారు. ఇదొక మాయ జబ్బు, చాలామందికి జబ్బు వచ్చింది. ఏంటా జబ్బు తెలుసా? అవతల వ్యక్తికి చెప్పకుండా ఫోన్లో మాట్లాడుతూ అతని వాయిస్ రికార్డ్ చేయడం. అతని వాయిస్ అంతా పట్టుకున్నానంటే నువ్వేం డిటెక్టివా, లేకపోతే నువ్వేమన్నా ఇంటెలిజెంట్వా, ప్రపంచంలో నువ్వేమన్నా సాధించబోతున్నావు, నీ పేరు గిన్నెస్ బుక్ ఎక్కబోతుందా? వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నీకెందుకయ్యా, ఎందుకు రికార్డ్ చేసి పెట్టుకుంటావు? దానివల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? నీ హృదయం ఒక అంధకారంగా మారిపోద్ది. కుళ్ళిపోయిన టమాటాలా తయారవుద్ది. కుళ్ళిపోయిన టమాటాని ఎప్పుడైనా చూసావా? అలా తయారవుద్ది. ఎందుకంటే వాళ్ళు ఏవో మాట్లాడారు, వాళ్ళ దోషాలన్నీ తెచ్చి నీ ఇంటి మీద పెట్టుకున్నా అంటే ప్రతి ఇంట్లో ఉన్న చెత్త మీ ఇంట్లోకి తెచ్చేసుకుంటే ఏమవుతుంది చెప్పండి? అందరి ఇంట్లో చెత్త పడేస్తుంటే ఆగండి అమ్మ, పడేయకండి పడేయకండి అని వాళ్ళు చెత్త పడేసే గోడ పక్కన మీరు చిన్న గంప పెట్టారు. వాళ్ళు పడేస్తున్న చెత్త అంతా మీ గంపలోకి వస్తుంది. ఆ గంప ఇంటికి తెచ్చుకొని జాగ్రత్తగా దాచుకున్నారు, సీక్రెట్ సీక్రెట్ అని. ఇల్లు కంప కొట్టదు. ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న డస్ట్ తెచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే, అలాగే అందరూ మాట్లాడే మాటలన్నీ మనకెందుకు రికార్డులో, మనం ఎందుకు చేయాలి? మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. Nobody is perfect. ఈ లోకంలో ఎవరు పర్ఫెక్ట్ కాదు, దేవుడు ఒక్కడే పర్ఫెక్ట్.